ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జూలై నెలలో మేషరాశి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి గ్రహ సంచారాలు జరుగుతున్నాయి, ఏ విధమైనటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకోగలుగుతున్నాము, ఎంత అనారోగ్యానికి మనం కారణం అవుతాము, ఏ అవకాశాన్ని ఏ రోజున మనం ప్రారంభం చేసుకోవాలి, ఏ పని ఏ రోజు ప్రారంభం చేస్తే ఏ విధమైన ఫలితాలు మనకు లభిస్తున్నాయి, అంతేకాకుండా వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏమిటి, దాని యొక్క రెమెడీ ఏ విధంగా మనం చేసుకోవాలి ఈ నెలంతా కూడా, ఈ నెలలో మనం చేయదగ్గ పనులేమిటి, చేయకూడని పనులేమిటి, ఏ విధంగా మన ప్రవర్తన ఉండాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు క్లుప్తంగా వివరిస్తూ ఉంటాను. అంతేకాకుండా ఈ నెలలో మనం తీసుకునేటువంటి నిర్ణయాల ఆధారంగా రానున్న రోజులు ఏ విధమైనటువంటి ఆధారితం కలిగి ఉంటుంది అనేటువంటి విషయాన్ని, అంతేకాకుండా ఈ నెలలో మనము ధనం అభివృద్ధి చెందే విధంగా ఏ విధమైనటువంటి ప్రణాళికలు ప్రణాళించుకోవాలి, ఏ విషయాన్ని ఎంతవరకు ఎవరికి చెప్పాలి, ఏ విషయాలు ఎవరికి చెప్పకూడదు అనేటువంటి పూర్తి విషయాలన్నింటినీ కూడా క్లుప్తంగా ఈ నెలలో మేషరాశి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా వివరించడం జరుగుతుంది. ఈ కేవలము పంచాంగకర్తల ఆధారంగా పరమశివుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి కేవలము జరిగేటువంటి విపత్తుల ఆధారంగా మాత్రమే జాతకం చెప్పడం అనేటువంటి జరుగుతుంది. వ్యక్తిగతంగా జాతక పరిమాణం కావాలనుకుంటే కనుక మీరు సంప్రదిస్తే మీ యొక్క జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఇది రాశి గుణాల అనుకూలంగా మీకు తెలియజేస్తున్నటువంటి విషయం. వ్యక్తిగత రీత్యా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక నా నెంబర్ సంప్రదించి వ్యక్తిగతంగా ఉన్నటువంటి జాతక దోషాలని కానీ లేకపోతే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ పరిష్కరించుకోండి. ఇది చెప్పేటువంటి మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకుని మీరందరూ కూడా దాన్ని సమస్యకు తగ్గ పరిష్కారాలు కూడా చెప్పడం జరుగుతుంది. వాటిని వివరించుకుని చక్కగా పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి లోబడి మీ కష్టాలన్నీ కూడా ఆ పార్వతీదేవి తీర్చి మేము అందరినీ ఆయురారోగ్యాలతో కాపాడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ రోజున మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా జూలై నెలలో ఉన్నటువంటి ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. జూలై నెలలో మేషరాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క రహస్యమంతనాలు అంటే ఏదన్నా పని ఎవరికైనా చెబుతుంటే పనులు అవ్వడం లేదు, ఎవరికీ చెప్పకుండా పని ప్రారంభం చేస్తాను అనుకునేటువంటి ఆలోచన ఉంటే కనుక అటువంటి రహస్యమంత్రాలు జరగవు. మీరు ఏ విషయాన్ని కూడా రహస్యంగా ఉంచుకోలేరు. ఈ నెలంతా కూడా మేషరాశి వారు తమ యొక్క మాటని పది మందికి చెప్పడం అనేటువంటిది జరిగిపోతుంది. ఆర్థికంగా మీరు ఎప్పటి వరకు నిలవ చేసుకున్నది ఏదన్నా సరే ఖర్చు పెట్టడం అనేటువంటిది పెరుగుతుంది. ఎప్పటి వరకు మనం దాచిన ధనంలో సగభాగాన్ని తీర్థయాత్రలకు కానీ, లేదా ఆనందకేలీలకు కానీ, లేదా మనం ప్రెస్టేజ్ ఇష్యూకి కానీ వెళ్ళి ధనం అనేటువంటి ఖర్చు పెట్టేసుకోవడం ఈ నెలలో మేషరాశి వారికి ఎక్కువగా సంభవిస్తుంది. ఆనందానికి, సంతోషాలకి, విందు విధా వినోదాలకి కూడా ఈ మేషరాశి వారు ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు జూలై నెలలో. జూలై నెలలో ఆరోగ్యపరంగా మేషరాశి వారికి అంత ఇబ్బంది ఏం కలగడం లేదు. చిన్నా చితకాగా తలనొప్పి, జ్వరం అనేటువంటిది రావడం తప్ప అధికమైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఈ నెలలో లేదు. అంతేకాకుండా మేషరాశి వారు జూలై నెలలో ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో పుత్ర సంతానానికి ఎక్కువ అధికారం లభిస్తూ ఉంటుంది. వివాహం కొరకు చూసేవారికి అంత ఆశాజనకంగా ఏర్పడదు. మేషరాశిలో వారికి విద్యార్థులకి మంచి పరిణామం చెప్పవచ్చు. వీరి యొక్క విద్యలో మెలకువలు తెలుసుకుని హార్డ్ వర్క్ చేయకూడదు, తక్కువలోనే మనం ఎక్కువ మార్కులు సంపాదించుకునే మార్గాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని మీద ఆధారపడుతూ ఉంటారు. అంతేకాకుండా విదేశాలకు ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా జూలై పద్దెనిమిది తర్వాత శ్రీకారం చుట్టుకోండి. మంచి ఫలితాలు వచ్చి మీరు ఇతర దేశాలకు వెళ్ళడానికి మంచి అవకాశం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. వ్యాపారం ప్రారంభం చేసేటువంటి వారు కానీ, లేకపోతే వ్యవసాయదారులు కానీ, కొత్త పంటలకు కానీ, కొత్త వ్యాపారానికి కానీ జూలై ఇరవై మూడో తారీఖు తర్వాత నుంచి ప్రారంభం చేయండి. మంచి ఫలితాలు మీరు ఆశించడం జరుగుతుంది. అంతేకాకుండా స్టాక్ మార్కెట్లో కానీ ఇంతకుముందు మీరు పెట్టేటువంటి పెట్టుబడి ఏదైతే ఉంటుందో అది రెండింతలు అయ్యేటువంటి అవకాశం జూలై పద్దెనిమిది తర్వాత నుంచి కూడా లభిస్తూ ఉంటుంది. కాబట్టి స్టాక్ మార్కెట్లో పెట్టే వాళ్ళకి మంచి అవకాశంగా చెప్పవచ్చు. ఇక ఎవరైతే జూలై నెలలో కొత్తగా ఏదన్నా వ్యవస్థలుగా కానీ లేదా విషయాలకు కానీ అంటే కొత్త కోర్సులో జాయిన్ అవ్వడం, లేదా మనకి తెలియని రంగంలో ప్రవేశపెట్టడం, అంటే ఇది కూడా ప్రయత్నం చేస్తే ఏ విధంగా ఉంటుంది అని భావిద్దాం అనుకున్న వారికి ఈ నెల అత్యంత మంచి ఫలితాలుగా లభిస్తూ ఉంటాయి. అంతేకాకుండా మేషరాశి వారు ధనం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ప్రెస్టేజ్ ఇష్యూకి వెళ్ళి మీ చేతిలో ధనాన్ని ఖర్చు పెట్టుకోవడం జరిగిపోతుంది. ఈ మేషరాశి వారు జూలై నెలలో ఆనందాలకి అధికమైన ధనం ఖర్చు పెట్టుకోవడంతో ఎక్కడా కూడా అప్పులు పాలయ్యేటువంటి అవకాశం ఉండదు. కానీ ఇంతకుముందు మీరు ఎవరి దగ్గర అయితే అప్పు తీసుకొచ్చారో ఆ అప్పుని సగభాగాన్ని తీర్చేటువంటి అవకాశం ఈ నెలలో చాలా ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా మేషరాశి వారికి ఈ నెలలో ఆకస్మికంగా వచ్చేటువంటి ధనం, అంటే తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ధనం వచ్చే అవకాశం, ఇంతకు ముందు నుంచి ఎప్పుడూ కూడా చికాకుగా ఉన్నటువంటి కోర్టు సమస్య ఏదైతే ఉంటుందో ఆ కోర్టు సమస్యకి ఒక పరిష్కారం దొరకడానికి అవకాశం కనబడుతుంది. ఈ మేషరాశి వారికి ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో అవసరం లేకపోయినా సరే మాటలు నమ్మి ధనాన్ని ఖర్చు పెట్టుకోవడం అనేటువంటి జరుగుతుంది. దీనివల్ల మనకి కలిసి వచ్చేస్తుందనే ఒక భ్రమలో మీరు ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టడం జరుగుతుంది. అయితే ఎవరైతే వివాహయుక్తానికి చూస్తున్నారో వారికి అంతగా ఫలితాలు లభించవు. అంతేకాకుండా వివాహం కొరకు చూసేటువంటి వారు వచ్చేటువంటి శ్రావణ మాసం నుంచి ప్రారంభం చేయండి, మంచి ఫలితాలను మీరు అందుకుంటుంటారు. ఇక ఎవరైతే కొత్తగా ఒక వ్యవస్థని ప్రారంభం చేద్దాము అంటే వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో మీ వ్యాపారానికి అంతగా అనుకూలించే వాతావరణం ఇప్పుడు లేదు. కాబట్టి ఆచితూచి అడుగు వేయండి. పార్ట్నర్షిప్లో బిజినెస్లు రన్ చేద్దాం అనుకునే ఆలోచన ఉన్నవారు మేషరాశి వారు జూలై తొమ్మిదో తారీఖు తర్వాత నుంచి ప్రారంభం చేయండి. మీ యొక్క ధనాన్ని ఎక్కువ ఖర్చు అవ్వకుండాను వచ్చినటువంటి ఆదాయం ఖర్చు సమతుల్యం చేసుకోవడానికి ప్రతినిత్యము కూడా మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చాలా మంచి ఫలితంగా లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మేషరాశి వారు ఈ నెలంతా కూడా ఈశ్వరారాధన అనేటువంటిది చాలా ప్రమాదం. మేషరాశి వారు ఈ నెలంతా కూడా ఈశ్వరారాధన చేయడం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. అంతేకాకుండా మేషరాశి వారు ప్రతినిత్యము కూడా భస్మాన్ని ధరించండి. ఈ నెలలో మీకు అధికంగా అయ్యేటువంటి ఖర్చు కాస్త తగ్గి ఒక రూపాయి నిలబడడం అనేటువంటి జరుగుతుంది.